హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. happy ma vantillu na vlogsలో ఈరోజు మీ అందరి కోసం నేను మా వంటింట్లో చేసి చూపించబోయే రెసిపీ సింపుల్గా, tasty గా, హెల్తీగా ఉండే mixed వెజిటబుల్ కర్రీ చేసి చూపిస్తాను. ఇది పూరీ కాంబినేషన్తో చేస్తున్నాను. మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది ఈ curry. డెఫినెట్గా స్పెషల్ గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ఈ curry ట్రై చేయండి. రెస్టారెంట్ స్టైల్లో చాలా చాలా బాగుంటుంది. అయితే ముందుగా కర్రీలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు ఈ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పొడవుగా ఇలా తరిగిన ఒక కప్ క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బీన్స్, ఒక half cup fresh green peas, అలాగే ఒక కప్పు కాలీఫ్లవర్ ముక్కలు, అలానే పెద్దగా క్యూబ్స్లా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి, బాగుంటుంది కర్రీలోకి. అలాగే ఒక క్యాప్సికమ్ ముక్కలు, ఒక టమాటో కూడా ముక్కలుగా కట్ చేసి పక్కకు పెట్టుకుందాము. అలాగే మనకి గ్రేవీ కోసం ఒక 10-12 జీడిపప్పులు, ఒక 2 టమాటాలని ఇది మెత్తగా పేస్ట్ చేసి పెట్టేసుకుందాం పక్కకి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ముందుగా బీన్స్, కాలీఫ్లవర్, క్యారెట్, బఠానీ ఈ విధంగా ముక్కలు వేసేసి ఒక చిన్న కప్తో వాటర్ పోసుకొని ఒక చిటికెడు సాల్ట్ వేసేసి ఈ విధంగా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మనకి 60% మనం కుక్ చేసుకుందాము. ఇది కుక్ అయ్యే లోపల మనం గ్రేవీ కోసం పేస్ట్ రెడీ చేసి పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకసారి చూడండి, మనకి వెజిటేబుల్స్ మంచిగా బాయిల్ అవుతున్నాయి. మనకి ఒక 70% కుక్ అయితే చాలు, మరీ మెత్తగా చేసుకోవద్దు, curry బాగుండదు. ముక్క కొంచెం ఇలా గట్టిగానే ఉండాలి. ఇప్పుడు పోసిన వాటర్ అంతా కూడా వేస్ట్ చేయకుండా అబ్జర్వ్ చేసేసేలాగా ఈ విధంగా డ్రైగా అయిపోయే వరకు ఉంచేద్దాము. చూడండి, ఇప్పుడు వాటర్ అంతా కూడా వెజిటేబుల్స్ అబ్జర్వ్ చేసేసింది. ఇప్పుడు ఇందులో మనం ఒక స్పూన్ గీ వేసుకుందాము. గీ వేసుకొని వెజిటేబుల్స్ని గీతో రోస్ట్ చేసుకుందాము. ఒక్క నిమిషం మూత పెట్టి సిమ్లో పెట్టి ఇలా చేయటం వల్ల curry చాలా చాలా బాగుంటుంది. వెజిటేబుల్స్ కూడా పిల్లలు పడేయకుండా తింటారు. చూడండి, మనకి ఇంతే చాలు. జస్ట్ మనకేం కలర్ అది చేంజ్ అవ్వద్దు, ఇలా మనకి ఒరిజినల్ కలరే ఉండాలి. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఈ విధంగా. ఇప్పుడు ఇవి పక్కకు పెట్టేసి మళ్ళీ ఇదే ప్యాన్ స్టవ్ పై పెట్టేసుకుందాము. పెట్టుకుని ఆయిల్ పోసుకుందాము. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిన వెంటనే ఒక బిర్యానీ ఆకు వేసుకుందాము. దీనివల్ల ఫ్లేవర్ బాగుంటుంది. అలాగే ఈ ఆనియన్స్ కూడా వేసేసి దీంట్లో ఒక చిటికెడు సాల్ట్, ఒక చిటికెడు పసుపు వేసి ఆనియన్స్ వరకు మంచి కలర్ వచ్చే వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మూత పెట్టి వేయించుకుందాము.
చూడండి, ఆనియన్స్ మనకి మంచి గోల్డెన్ కలర్ వచ్చింది. ఇప్పుడు ఇందులో ఈ టమాటా ముక్కలు కూడా యాడ్ చేసేసి ఒక్కసారి ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. వేసుకుని ఈ విధంగా కలుపుకొని జస్ట్ ఇలా ఒక్క నిమిషం మూత పెట్టుకుందాము. చూడండి, టమాటా కూడా మనకి మగ్గిపోయింది. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న ఈ టమాటో ప్యూరీని కూడా వేసేద్దాము. వేసేసి ఒక్కసారి బాగా కలుపుకొని కొంచెం వాటర్ పోసుకుందాము. పోసుకొని ఈ విధంగా ఒక్కసారి ఇలా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో మసాలాలు యాడ్ చేద్దాము. ఒక 2 స్పూన్లు కారపొడి, అలాగే ఒక 1 స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి, ఒక పావు స్పూన్ గరం మసాలా పొడి వేసుకుని మంచిగా ఒక్కసారి ఇదంతా బాగా మిక్స్ చేసేసుకొని దీంట్లో మనం ఎక్స్ట్రా టేస్ట్ కోసం చిటికెడు షుగర్ అండి. షుగర్ వేయటం వల్ల మనకి మసాలాలన్నీ బ్యాలెన్స్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్. చిటికెడు అది మీ ఆప్షనల్ అండి, మీ ఇష్టం, మీకు నచ్చకపోతే వేసుకోవద్దు. నేనైతే ఒక చిటికెడు వేసాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసి ఇప్పుడు కొంచెం వాటర్ పోసేసి ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లో పెట్టేసి మూత పెట్టి ఈ మసాలానంతా వేగనిద్దాము. ఇప్పుడు చూడండి, మన మసాలా మధ్యలో ఒక్కసారి కలుపుకొని అడుగంటకుండా చూడండి. ఇప్పుడు చూడండి, మనకు ఆయిల్ అంతా సైడ్స్ నుంచి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ స్టేజ్లో వెజిటేబుల్స్ ముక్కలన్నీ వేసేద్దాము. వేసేసి ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టి ఒక్క నిమిషం పాటు మనం ఈ మసాలాలో వెజిటేబుల్స్ని మగ్గనిద్దాము. చూడండి, మనకి curry ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. ఇప్పుడు ఇందులో ఒక 1 ఫుల్ స్పూన్ ఫ్రెష్ క్రీమ్ వేసుకుందామండి. క్రీమ్ అంటే నేను బయట ఏం కొనలేదు, పాల మీద మీగడ ఉంటుంది కదా మన దగ్గర రెడీగా, అది వేసుకోండి, లేదంటే మీ ఇష్టం. నేను ఇంట్లో చేసిన పాల మీద మీగడే వేసాను. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని ఇందులో కొంచెం వాటర్ పోసేసి కలుపుకొని ఇప్పుడు ఈ క్యాప్సికమ్ ముక్కలు యాడ్ చేద్దాము. క్యాప్సికమ్ ఫుల్ కుక్ అయితే బాగుండదు. ఇప్పుడు వేసేసి కొంచెం కసూరి మేతి ఇది కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు స్టవ్ సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి వదిలేద్దామండి. చూడండి, మనకి థిక్ గ్రేవీతో curry రెడీ అయిపోయింది. ఫైనల్గా ఇందులో కొత్తిమీర వేసేసుకొని ఒకసారి కలిపి మరొక్క నిమిషం ఉంచుదాము. చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసి మనకి గ్రేవీ ఎంత క్రీమీగా ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోయిందో. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసి ఇదండి పూరీ కూడా రెడీగా చేసి పెట్టేశాను నేను. ఈ విధంగా పూరీతో ఈ curry సర్వ్ చేస్తే వద్దనకుండా తినేస్తారు పిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తే స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు అయితే తప్పకుండా ఈ curry ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీరే చెప్తారు. ఈ curry ని పూరీ, చపాతీ అలాగే మనం ఏదైనా ఫ్లేవర్ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుంది. వెజిటేరియన్స్కి ఎస్పెషలీ చాలా స్పెషల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ curry మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.